ఇప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అన్నాం. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? మనుషుల మధ్యలో ఉన్నాం, శరీరంతో ఉన్నాం, శరీరుల మధ్యలో ఉన్నాం, ఆత్మల లోకానికి వెళ్ళిపోలేదు. మనం ఎప్పుడైతే ప్రేమిద్దాం ప్రేమిద్దాం అనుకుంటామో అందరూ మనల్ని పగబట్టిన వాళ్ళు ఉంటారు, మనల్ని గుచ్చేవాళ్ళు, తిట్టేవాళ్ళు ఉంటారు. అస్సలు కోప్పడకూడదు అనుకుంటాం, కోపాన్ని రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. అస్సలు ఏ తప్పు చేయకూడదు అనుకుంటాం, మన చేత తప్పు చేయించేవారు చుట్టూ ఉంటారు. అలాంటి జనుల మధ్యలో దేవుడు మనల్ని పెట్టి కొన్ని బంధాలు మనకిచ్చాడు. తల్లని, తండ్రిని, అక్కని, తమ్ముడని, అన్నని, భార్యని, భర్తని, అత్త, మామ, తోడుకోడలు. ఏమండి అర్థమవుతుందా? ఈ బంధాలని దేవుడే ఇచ్చాడు. వీళ్ళని నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో అదే దేవుడి ప్రేమ, అదే దేవుడి ప్రేమ. కొంతమంది ఏం చేస్తారు, దేవుడి ప్రేమ అంటే ఓ ప్రార్థన చేసుకోడు, ఆత్మ పొందుకుని భలే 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 భక్తుడు భక్తురాలు. కానీ తోటి కోడల్ని ఎన్ని తిట్లు తిడతారో, అత్తగారికి అంత అన్నం పెట్టరు, మాంగారిని చూస్తే అదో రకంగా ఉంటుంది. ఇక నీవు దేవుడు నీకిచ్చిన బంధాలను ప్రేమించకపోతే నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అనేది అబద్ధం. ఆ 20వ వచనం అలాగుంది, నన్ను ఏం అడగండి, ఆ వచనాన్ని అడుక్కోండి. అంతేనండి అయ్యగారు. తాను దేవుడు నీకిచ్చిన బంధాన్ని ప్రేమించకపోతే నీకు కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? ప్రేమను కొలతేస్తున్నాడు దేవుడు, ప్రేమను తూకం వేస్తున్నాడు. బెల్షస్సరును తూకం వేశాడు, తక్కువగా కనబడ్డాడు, ఆ రాత్రి చచ్చిపోయాడు, రాజ్యం తీసేశాడు దేవుడు. ఇప్పుడు కూడా అదే, రేపు రాకడలో అదే జరగబోతుంది. ప్రేమలో సంపూర్ణం అవ్వకపోతే, ప్రేమ అనేది దేవుడు తూకం వేసినప్పుడు అది సరిగ్గా తూకకపోతే ఆవరణములో విడిచిపెడుతున్నాడు, ఆవరణం అన్యజనులకు విడిచిపెడుతున్నాడు. 42 నెలల పాటు ఆవరణాన్ని అన్యజనులు తొక్కుతున్నారు. దాని అర్థం ఏమిటో తెలుసా? రేపు రాబోతున్న శ్రమల దినములో 3.5 సంవత్సరాలు, 42 నెలలు అంటే 3.5 సంవత్సరాలు ఆవరణాన్ని అన్యజనులకు వదులుతున్నాడు అంటే అదొక నామకార్థ గుంపు.
క్రైస్తవ్యం ఇప్పుడు రెండు రకాలుగా సాగుతున్నది. ఆవరణములో ఉన్న గుంపు, పరిశుద్ధ స్థలములో ఉన్న గుంపు. ఈ రెండు గుంపుల్లో పరిశుద్ధ స్థలములో గుంపే అతి పరిశుద్ధ స్థలములోకి వెళతారు, అనగా రాకడలో ఎత్తబడతారు. ఆవరణములో ఉండిపోయారు, కేవలం యేసు ప్రభుని తెలుసుకున్నారు. గంగాళం బలిపీఠం ఉన్న చోటు, బలిపీఠం దగ్గర సిలువ, రక్తం ఇవన్నీ ఉంటాయి బలిపీఠం దగ్గర, అది సిలువకు గుర్తు. గంగాళం బాప్తీసానికి గుర్తు. జస్ట్ వాళ్ళకి సిలువలో యేసు ప్రభుని అంగీకరించారు, బాప్తీసం తీసుకున్నారు అంతే. కానీ లోపలికొచ్చి ప్రేమను అలవాటు చేసుకోలేదు, ప్రేమను సాధన చేయలేదు, ప్రేమించవలసినంత ప్రేమించలేదు ఇటు దేవుణ్ణి కానీ మనుషుల్ని కానీ. ప్రభు అన్నాడు కదా, బైబిల్ అంతటిలో ప్రధానమైన ఆజ్ఞ ఏదని ఒక శాస్త్రి వచ్చి అడిగితే, నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో దేవుణ్ణి ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని. అంతే, మొత్తం టోటల్ నెరవేర్చేసినట్టే అన్నాడు. ప్రేమలో మొత్తం పెట్టేశాడు. ఇంకా పౌలు గారైతే ఎంత దారుణంగా మాట్లాడుకున్నాడో తనను గురించి తాను. భాషలతో మాట్లాడినా, దేవదూతల భాషలతో మాట్లాడినా, కొండను పెకలించగలిగిన విశ్వాసం నాకున్నా, నాకు ఆస్తంత బీదల ఖర్చు పెట్టేసినా ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను, నిష్ప్రయోజకుడను, గంటలు అంటున్నాడు అన్నాడు అంతే. గుడి మీద ఉండే గంటలు అంటాడు అంట, టింగ్ టింగ్ అంటానంతే. వ్యర్థుడను, నిష్ప్రయోజకుడను. ప్రేమకే ఒక అధ్యాయం పౌలు గారు సెపరేట్ చేసి కొరింథీ మొదటి పత్రిక 13లో రాసి పెట్టేశాడు. ప్రేమకు అధ్యాయం అది, ఒక ప్రేమ అధ్యాయం అది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నా వైపు చూడండి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించడం అంటే మనం ఏదో పాటలో, ఆరాధన, వాక్యమో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుంటాం. అది కాదు, అదొక చిన్న భాగం అంతే. అసలు దేవుణ్ణి ప్రేమించడం అంటే అసలు నిజంగా మనకి దేవుడిచ్చిన కొన్ని బంధాలను ప్రేమించటం. భార్యను ఎట్ట ప్రేమిస్తున్నావు, భర్తను ఎట్ట ప్రేమిస్తున్నావు. విచిత్రం ఏమిటంటే నీకు ప్రేమించిన అమ్మాయి నీకు దక్కదు. ఆమెనైతే భలే ప్రేమించనండి, ఈ సంబంధం కుదిరింది. ఇక్కడ నీ ప్రేమను పరీక్షిస్తున్నాడు అంతే. దేవుని స్తోత్రం చెప్పండి. అందరూ ఆ సంఘంలో లేకపోతే ఆ ప్రాంతంలో అందరూ ప్రేమ గలవాళ్ళండి. ఇక్కడే అందరూ నాకు తిరుగుబాటు చేస్తున్నారు. ఆ ఉద్యోగం ఉందే భలే ఉంటుంది ఆమెకి, కానీ నా ఉద్యోగం చోట అందరూ నా మీద కంప్లైంట్ చేయటమే. దేవుడు నిన్ను ఎందుకు అక్కడ పెట్టాడంటే నీ ప్రేమను పెంచడానికి, నీ ప్రేమను విస్తరింప చేయడానికి, నీ ప్రేమ కొలిచినప్పుడు అది గొప్పగా కనబడడానికి. ప్రేమించిన వారిని ప్రేమించుకుంటా పోతే అది సాదా సీదా రేట్, అది చాలా చిన్నది, కొలత చేస్తే చిన్నగా ఉంటుంది. అందుకనే మన చుట్టూ బాగా మనల్ని అసహించుకునే వారిని, ద్వేషించేవారిని, తిట్టేవారిని, పొడిచేవారిని చుట్టూ పెట్టి వాళ్ళని ప్రేమించమని చెప్పి ఇప్పుడు ప్రేమను కొలత వేస్తే ఆ ప్రేమ బరువుగా తూగుతుంది.
ఆ ప్రేమ బరువుగా తూగుతుంది. ఎలాంటి వాళ్ళనైనా ప్రేమించేస్తాం. రాక్షసుణ్ణి కూడా రక్షకుణ్ణి చూసినంత ప్రేమ చూపగలుగుతాం.